అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy ఒక బాంబు పేల్చిండు. రేవంత్ అన్న ఓపెన్గా చెప్పేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇప్పటి నుండి కాదు రేవంత్ అన్న చెప్తుంది, దాదాపు ఒక సంవత్సరం నుండి గదే ముచ్చట చెప్తున్నాడు. Telangana దివాలా తీసింది, Telangana అప్పులపాలైపోయింది, Telangana ఆగమైపోయింది, ఎనిమిది లక్షల కోట్లు kcr అప్పు చేసిండు, ఆ అప్పుకు వడ్డీలు కట్టలేక మా వల్ల అయితలేదు, నన్ను కోసుకొని తిన్న పైసలు లేవు, ఇక మీ ఇష్టం, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వడానికి కూడా మేము తిప్పలబడుతున్నాం, సంక్షేమ పథకాలకు కూడా మేము తిప్పలబడుతున్నాం, అంత ఆగమాగం పరిస్థితి, ఇక మమ్మల్ని ఏం అడగొద్దని చెప్పి రేవంత్ అన్న ఓపెన్గా చెప్పేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇక ఈ రోజు కూడా రేవంత్ అన్న వెరీ ఓపెన్ చెప్పేస్తున్నాడు. ఎందుకంటే ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలు మీకు గుర్తుండే ఉంటాయి. రేవంత్ అన్న అధికారంలోకి రావడానికి వంద అబద్ధాలు చెప్పిండు. ఇక ఎన్ని అబద్ధాలు మనకు తెలుసు. మేము ఇక మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాం, స్కూటీలు ఇస్తాం, సైకిళ్ళు ఇస్తాం, కళ్యాణ లక్ష్మి ఇస్తాం, షాదీ ముబారక్ ఇస్తాం, తులం బంగారం ఇస్తాం, కోటీశ్వర్లను చేస్తాం, ఇట్లా మాట్లాడుకుంటూ పోతే రకరకాల ముచ్చట్లు చెప్పిర్రు. నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తాం, లేకపోతే వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తాం అవసరం అనుకుంటే, ఉద్యమకారులకు మేము భూములు ఇస్తాం, ఇల్లులు ఇస్తాం, తర్వాత గిరిజనులకు భూములు ఇస్తాం, ఇల్లులు ఇస్తాం, ఇట్లా రకరకాలుగా మాట్లాడుకుంటూ వచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం, నిరుద్యోగులకు నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తాం, ఇట్లా ఇక చెప్తే శాటభారతం ఉంటుంది రేవంత్ అన్న కథ. అన్ని అబద్ధాలు. అందుకే మనం పాట అంటాం కదా, అబద్ధాల ముఖ్యమంత్రి నేడ చూడలే మేమేడ చూడలే, ఈ మోసాల ముఖ్యమంత్రి నేడ చూడలే మేమేడ చూడలే అని చెప్పి ఒక పాట ఉంటుంది కదా. ఆ పాట ఇప్పుడు రేవంత్ అన్నకు సెట్ అవుతుంది. ఎందుకంటే రైతు బంధు అన్నాడు ఇప్పటిదాకా ఇయ్యకపోతే, రుణమాఫీ అన్నాడు గంగలోనే కలిపితే ఇప్పటిదాకా రాలే. మరి అబద్ధాల ముఖ్యమంత్రి ఏడ చూడలే మేమేడ చూడలే, ఈ పాట మస్తు వైరల్ అవుతుంది ఇప్పుడు. సోషల్ మీడియా షేక్ చేస్తుంది ఈ పాట. అప్పట్లో kcr ఉన్నప్పుడు kcr పైన ఈ పాట రాసిర్రు, ఇప్పుడు రేవంత్ అన్న పైన రాయాలి ఈ పాట. ఎందుకంటే అధికారంలోకి రావడానికి రకరకాల ముచ్చట్లు చెప్పిండు అన్న. ఇలా కథ ఏంది? రైతు బంధు అన్నాడు రాకపోతే అనే ఒక పాట వస్తుంది, రుణమాఫీ అన్నాడు రాకపోతే అని చెప్పి, పెన్షను అన్నాడు ఇయ్యకపోతే అని చెప్పి. ఇక మీరే ఒక పాట వేసుకోరేమో ఉంటే కింద లిరిక్ రాయిర్రి కామెంట్లా. అన్న ఓపెన్గా చెప్పిండు. ఆ వీడియో నేను మీకు వినిపిస్తా. తర్వాత ఇంకా చాలా అంశాలు ఉన్నాయి మనం మాట్లాడుకునేది, మాట్లాడుకుందాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ ఈ వీడియో చూడండి. చెప్పన్న చెప్పు.
ఇవాళ దళితులకు గిరిజనులకు నా సూచన ఒక్కటే, ఆనాడు ఉన్న పరిస్థితిలో Congress పార్టీ సంక్షేమము అభివృద్ధిలో ఒక విధానాన్ని తీసుకున్నది.
అవు
ఆ శకం ముగిసింది.
అవు
ఇవాళ నిజంగా నాకు మీకు భూములు ఇవ్వాలన్నా ఈ ప్రభుత్వం దగ్గర భూములు అందుబాటులో లేవు.
ఇక మీరు భూముల గురించి, ప్రభుత్వం ఇచ్చే ఏదో సంక్షేమం గురించి ఆలోచన చేయకండి.
అయిపోయింది. భూములు లేవు, భూములు ఇయ్యడు, సంక్షేమం కూడా ఇయ్యడు. సంక్షేమం అంటే ఏంది? సంక్షేమం గురించి కూడా ఆలోచన చేయకండి అంటే ఏం ఏమనుకోవాలి? సంక్షేమం అంటే ఏంది? సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలు అంటే ఏంది? మహిళలకు రెండు వేల ఐదు వందలు పెన్షను, కళ్యాణ లక్ష్మి, ఇవన్నీ సంక్షేమ పథకాల కిందకే వస్తాయి. ఈ పథకాల గురించి ఆలోచన చేయొద్దుగా, ఈ పథకాలు కూడా మేము ఇచ్చే పరిస్థితి లేదు, మా తాన పైసలు లేవు, భూములు లేవు అంటున్నాడు. మరి అమ్మక తొప్పుకొని నీకు ఈ భూములు ఎడికెళ్ళి వస్తున్నాయి అన్న? అమితోపనికి భూములు ఉన్నాయి కదా. ఇప్పుడు ఆ హెచ్సియు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి వ్యవహారంలో భూములు అమ్మడానికి రెడీ అవుతున్నాడు. భూములు అమ్మడానికి రెడీ అవుతున్నప్పుడు మొత్తం జేసీబీలను పెట్టి అడవంతా కూల్చేస్తుంటే చాలా మంది ఏ అడవిని ఎట్లా కూల్చేస్తారు, దాంట్లో జింకలు ఉన్నాయి, అనేక జంతువులు ఉన్నాయి, ఆ పచ్చని అడవి కూల్చేయొద్దు, ఆక్సిజన్ అందిస్తుంది, ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఆ రోజు అడ్డుకున్నారు. తర్వాత ఇక రకరకాల భూములు అమ్మకదొక్కుతున్నారు. మరి భూములు అమ్ముకోవడానికి ఏడికెళ్ళి వస్తున్నాయి అన్న? ఈ రోజేమో దళితులకు గిరిజనులకు భూములు ఇవ్వడానికి మన తన భూములు లేవు, మరి అమ్ముకోవడానికి భూములు ఏడికెళ్ళి వస్తున్నాయి? వందల కోట్ల రూపాయలు కోకాపేట కాడ, లేకపోతే పటాన్ చెరువు కాడ ఈ గవర్నమెంట్ భూములన్నీ అమ్ముతున్నారు కదా. మరి అన్నీ అమ్మి వందల కోట్ల రూపాయలు అప్పులు చేస్తున్నారు కదా, వందల కోట్ల రూపాయలు తీసుకొస్తున్నారు కదా. మరి ఈ భూములు అమ్ముకోనీకున్నాయా గవర్నమెంట్ భూములు? ఇదే గవర్నమెంట్ భూములు జనాలకి నీకు మాత్రం లేదు, అమ్ముకోవడానికి మాత్రం మన దగ్గర భూములు దండిగా ఉన్నాయి. ఏ భూములు లేవంటున్నాడు, ఓపెన్ అప్ అయిపోయిండు. ఉద్యమకారుల కుటుంబాలకు ఇల్లులు ఇస్తాం, ఇల్లు లేని వారికి భూమి ఇస్తాం, భూమి ఉన్న వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి పైసలు ఇస్తాం, ఉత్తదే ఇక ఇయ్యడన్నట్టు. గిరిజనులకు భూములు ఇస్తాం, భూమి పట్టాలు ఇస్తాం, ఇవన్నీ ఉత్తేగా ఇయ్యడన్నట్టు. ఇక భూములు ఒకటే కాదు, భూములు లేవని ఓపెన్గా చెప్పిండు కదా. భూములతో పాటు సంక్షేమం గురించి ఆలోచించొద్దు అంటున్నాడు. సంక్షేమం అంటే ఏంది? ఏమి ఏం మా తాన పైసలు లేవు, చేతులు ఎత్తేసిండు అన్న, బాంబు వేల్చేసిండు, మా తాన ఏం లేవు, ఉత్తదే మాది డొల్లా అయిపోయింది అంత కథ, మా దగ్గర ఏం లేదు కాబట్టి మమ్మల్ని ఏం అడగొద్దు, మా పని అయిపోయింది అంటున్నాడు ఇక ఓపెన్గా. ఇప్పుడు జనాలు ఏమనుకోవాలి అంటే ఓట్లేసి గెలిపించినటువంటి జనాలు పిచ్చోళ్ళ, లేకపోతే కాంగ్రెసే ఉంటే బాగుంటుంది, kcr అవినీతి చేసిండు, అక్రమాలు చేసిండు, కే కాంగ్రెసే బెటరు, రేవంత్ అన్నే మొత్తం Telangana ను అభివృద్ధి చేస్తాడు అని అనుకున్నటువంటి జనాలు ఇప్పుడు ఎటు పోవాలి? జనాలు ఏమనుకోవాలి? ఇవాళ అధికారంలోకి రావడానికి వంద అబద్ధాలు, అందుకే అబద్ధాల ముఖ్యమంత్రి అనే పాట, వంద అంటే వంద అబద్ధాలు ఆడిండు. మరి ఇప్పుడు ఏంది పరిస్థితి? ఎన్ని అబద్ధాలు? ఆరు గ్యారంటీలు, ఆరు గ్యారంటీల కార్డు కొడతాగు, సిక్స్ గ్యారంటీస్ Congress, అది మీకు చూపించాలి కదా. సిక్స్ సిక్స్ గ్యారంటీస్ కార్డు ఇది. ఓ వీళ్ళ డైలాగ్ ఎట్లా అనుకుర్రు Congress అధికారంలో రాకంటే ముందు, మీకు ఆరు గ్యారంటీల కార్డు మీ దగ్గర పెట్టుకోర్రి, ఇవన్నీ మీకు వస్తాయి, ఇవన్నీ ఇంపార్టెంట్, ఇవి లేకపోతే మీకు ఇబ్బంది అవుతుంది అని చెప్పి రకరకాల ముచ్చడి చెప్పారు. మరి ఇవాళ ఏంది? ఇగో మహాలక్ష్మి పథకం రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మంతు ఉచిత ప్రయాణం వస్తుంది, కానీ ఇప్పటిదాకా మహాలక్ష్మి పథకం నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇప్పటిదాకా వచ్చే పరిస్థితి లేదు. మహిళలు ఎదురు చూస్తున్నారు, రెండు వేల ఐదు వందలు ఇస్తాడు మా రేవంత్ అన్న, ఎప్పుడు ఇస్తాడో ఎప్పుడు ఇస్తాడో అని చెప్పి మహిళలు ఎదురు చూస్తున్నారు. ఇప్పటిదాకా రెండు వేల ఐదు వందల రూపాయలు లేవు.
ఇప్పుడు అంటుండగా ఓపెన్గా అన్న బాంబు పేల్చేసిండు కదా, సంక్షేమం గురించి ఎక్కువ ఆలోచనలు పెట్టుకోకుని మా తాన ఏం లేవు, డొల్లా మా ప్రభుత్వం అయిపోయింది, మా ప్రభుత్వ కథం అయిపోయింది, మా దగ్గర పైసలు లేవు అని. దుబారా ఖర్చు చేయడానికి మన తాన మస్తు పైసలు ఉన్నాయి, అది మళ్ళీ చెప్తాం మీకు. కానీ రెండు వేల ఐదు వందల రూపాయలు మంత్లీ లేవు. తర్వాత ఎల్పిజి సిలిండర్ ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ వస్తున్నాయా సుధీర్ మీకు మీ ఊళ్ళే? ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్. మరి మా నియోజకవర్గంలో అయితే మరి నాకు తెలిసి డౌటే, అడపా దడపా గదే గ్యాస్ సిలిండర్ పైసలు వెయ్యి రూపాయలు తొమ్మిది వందలు ఉన్నట్టున్నాయి, అంతకంటే ఎక్కువ పెరిగిందో ఏమో మరి. ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ వచ్చేటోళ్ళకి వస్తున్నాయి, రానోళ్ళకి ఇప్పటిదాకా లేదు. ఏమనంటే ఏదో లింకు పెట్టాలి, మీదేదో డాక్యుమెంట్ తప్పున్నదని చెప్పి ఏది పడితే అది చెప్తున్నారు. ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ అటే వాయే. తర్వాత ఉచిత ప్రయాణం నడుస్తుంది మళ్ళా, ఉచిత ప్రయాణం ఓకే. ఈ ఉచిత ప్రయాణంలో కూడా మహిళల దగ్గర టికెట్ కొడతలేరు. ఇప్పుడు మహిళల వాళ్ళ భర్తలు ఉంటారు కదా, వాళ్ళ భర్తలో వాళ్ళ పిల్లలు ఉంటారు కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా అమ్మ ఎక్కడన్నా ప్రయాణం చేసింది అనుకో, మా అమ్మ దగ్గర టికెట్ తీసుకోరు. నేను ఇక్కడ నుండి హైదరాబాద్ నుండి హన్మకొండ బస్సులో పోయింది అనుకో, డబల్ కిరాయి కట్టాలి. అంటే మా అమ్మ దగ్గర పైసలు తీసుకోరు, కానీ ఉల్టా నా దగ్గర వసూలు చేస్తారు, మా అయ్య దగ్గర వసూలు చేస్తారు. పురుషుల దగ్గర ఎక్కువ టికెట్ వసూలు చేసి మహిళలకు ఉచిత ప్రయాణం అని పెట్టింది అంతే. ఇదో దంద మళ్ళా ఇట్లా మళ్ళీ ఏ మేము మొత్తం అద్భుతాలు చేసినామని చెప్పి డైలాగు, ఈ డైలాగ్ బంద్ చేయరు. రైతు భరోసా పదిహేను వేల రూపాయలు గూగుల్ ఇస్తున్న డేటా ఇది, నేను కాదు చెప్పేది, ఆయన లేరు అనుకోలేరు. Showing results for Telangana Congress, ఇది గురుగులు గూగుల్ ఇస్తున్న డేటా ఇది, నేను ఇస్తున్నా అనుకునేరు. గూగులే చెప్తుంది మహాలక్ష్మి పథకం కింద ఏం రాలేదు, ఓన్లీ ఉచిత ప్రయాణం తప్ప అని. తర్వాత రైతు భరోసా పదిహేను వేల రూపాయలు, పదిహేను వేలు ఏది రైతు భరోసా, ఏది ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఆరు నెలలకు ఒక పంట, ఆరు నెలలకు ఒక పంట అని చెప్పారు. మా రైతన్నలు చాలా మంది నమ్మి ఆ పదిహేను వేల రూపాయలు ఇస్తారేమో అని అనుకొని Congress కోటేస్తే ఇలా మా రైతన్న నోట్ల మనుమోసిర్రు ఈ Congress వాళ్ళు. మా రైతన్నలు చాలా మంది Congress కోటేస్తే పదిహేను వేల రూపాయలు వస్తాయి సంవత్సరానికి, మేమన్నా యూరియా బత్తాలు తెచ్చుకోవచ్చు, విత్తనాలు తెచ్చుకోవచ్చు, ఏదైనా మందులు తెచ్చుకోవచ్చు, బాగుంటుంది అని చెప్పి అనుకుంటే ఇవాళ రైతన్నలకు ఇప్పటిదాకా రైతు భరోసా ఇచ్చే పరిస్థితి లేదు. ఏమైనా రేపు మాపు ఎల్లుండి గివే డైలాగులు, అన్ని పాత డైలాగులు, పాత ముచ్చట. ఇక పదిహేను వేల రూపాయలకు సంబంధించినటువంటి రైతు భరోసా అటే బాయన. పన్నెండు వేల రూపాయలు అగ్రికల్చర్ లేబర్స్ కౌలు రైతులకు, ఎంత పెద్ద డైలాగు సుధీర్ నవ్వుకోకు. పన్నెండు వేల రూపాయలు కౌలు రైతులకు అరవైనాయి అన్న, అంటే ఇవన్నీ రావన్నట్టు మీకు అర్థమైతలేదు కదా. పన్నెండు వేల రూపాయలు అజయ్ బాయే, ఐదు వందల రూపాయల పంట బోనస్ ఐదు వందల కోట్లు రిలీజ్ చేసి, ఇది ఓకే, ఇది ఓకే, నేను యాక్సెప్ట్ చేస్తా. ఉన్నది ఉన్నదనే చెప్తా, లేనిది లేదనే చెప్తా. ఐదు వందల రూపాయల పంట బోనస్ పడుతున్నాయి ఇప్పుడు, ఐదు వందల పన్నెండు కోట్లు ఐదు వందల పద్నాలుగు కోట్లు ఆల్రెడీ రిలీజ్ చేసేడు, వస్తున్నాయి కూడా, అది ఓకే. గృహజ్యోతి రెండు వందల యూనిట్ల కరెంటు, ఉచిత కరెంటు ఏడొస్తున్నాయో రాకైతే అర్థమవుతుంది. ఉచిత కరెంటు వస్తున్నాయి అని చెప్పి గప్పాలు కొడుతున్నారు, కానీ ఉచిత కరెంటు వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి, మీకు అర్థమవుతుంది. ఇందిరమ్మ ఇండ్లు హౌస్ విజిట్స్ ఏది five lakhs financial assistance for families without homes, ఐదు లక్షల రూపాయలు ఇల్లు లేదు కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నా, నాకు ఇల్లు లేదు కానీ భూమి ఉన్నది, కట్టుకోవడానికి నాకు ఐదు లక్షలు ఇస్తా అని చెప్పారు. మరి ఎవరెవరికి వచ్చినాయి పాంచ్ లాఖ, నాకు తెలుస్తలేదు ఇప్పటిదాకా. మాకు నేను చెప్తున్నా కదా, జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలం భీమ్నగర్ తాండా, మాకు ఇప్పటిదాకా ఇల్లు లేదు, మాకు ఇల్లు ఉందని చెప్పి నిరూపిస్తే దేనికన్నా రెడీ. ఇప్పటిదాకా మాకు ఇల్లు లేదు. ఆ డబుల్ బెడ్రూమ్కి సంబంధించినటువంటి పేపర్లు ఇప్పటిదాకా మా పేరు కూడా యాడ్ చేయలే. మా పేరు మాకే కాదు, మా బావ శివ అని ఉంటాడు పాపం, ఆయనకు కూడా ఇల్లు లేదు. ఎవరికి ఇల్లు లేదు మా ఊళ్ళో, ఎవరికి ఇల్లు రాలే డబుల్ బెడ్రూమ్లు. ఇక పైగా అందరికి ఇచ్చినామని గప్పాలు కొట్టుడు. ఈ డ్రామా పని చేయరి. పోనీ మాకు భూమి ఉంది మేము కట్టుకుంటాం, ఐదు లక్షలు మాకు ఈరి చూద్దాం. మాకు భూమి ఉంది మేము కట్టుకుంటాం, ఐదు లక్షలు ఈరి, దమ్ముంటే ప్రభుత్వానికి ఐదు లక్షలు మాకు ఈరి మేము కట్టుకుంటాం ఇల్లు. శాతకాదు మనకు. డైలాగులు వచ్చిర్రు అధికారంలోకి రానికి. తర్వాత ఆ two fifty square yards of land in Telangana movement fighters అస్సలు దొరికిండు. రెండు వందల యాభై square yards land Telangana movement fighters ఎవరు ఉద్యమకారులకు రెండు వందల యాభై స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ ఇస్తా అని చెప్పి ఇదే ప్రభుత్వం చెప్పి ఇప్పుడు ఇయ్యరు అన్నట్టు. ఇయ్యరు, లేవు, వాతాల భూములు లేవు, మా దగ్గర భూములు అసలే లేవు. అమ్మక దొక్క నీకు ఉన్నాయి భూములు, అమ్మ నీకున్నాయి భూములు, అమ్మి పైసలు తీసుకురా నీకున్నాయి, కుదవబెట్ట నీకున్నాయి భూములు. మళ్ళీ ఆర్బీఐ బ్యాంక్ కాడ కుదవబెట్టాలి, ఐసిఐసిఐ బ్యాంక్ కాడ కుదవబెట్టాలి, పైసలు తీసుకురావాలి. గట్ల మా దగ్గర ఏమన్నా ఉన్నాయి కానీ ఇవైతే లేవు, జనాలకి ఎనికి లేవు. ఏ యువ వికాసం ఏదో ఐదు లక్షల విద్యా భరోసా కారెట్ ఏమైంది అన్న? విద్యా భరోసా కారెట్ ఐదు లక్షల రూపాయలు చదువుకునే పొరగాలకి ఇత్తాలు ఏడవాయే ఈ డైలాగ్. అందుకే మళ్ళీ చెప్తున్నా, అబద్ధాల ముఖ్యమంత్రి నేడ చూడలే మేమేడ చూడలే, తర్వాత ఈ మోసాల ముఖ్యమంత్రి నేడ చూడలే మేమేడ చూడలే. మోసం అబద్ధం రెండు రెండు మరి రెండు కాదా? నేను చెప్తున్నా కదా, ప్రభుత్వానికి ఎట్లా సుక్కలు చూపించాలో మాకు తెలుసు. ఇలా మోసం చేసి జనాలను ఏదో చేస్తామని చెప్పి అధికారంలోకి వస్తే వదిలిపెడతామా? మా అంటే కేసులు పెట్టుకుంటారు పెట్టుకోండి, ప్రజల కోసం ఎక్కడ దాకా పోనీకన్నా రెడీ మేము, మాకేం ఇబ్బంది లేదు. తర్వాత ఇగో ఆ ఐదు లక్షల విద్యా భరోసా కార్డు అజయ్ బాయే. తర్వాత ఎస్టాబ్లిష్ Telangana ఇంటర్నేషనల్ స్కూలు, మండలానికి మండలానికి ఏది ఇంటర్నేషనల్ స్కూల్ కడతాను ఏదో చెప్పిండు. ప్రతి మండలానికి ప్రతి మండలానికి ఇంటర్నేషనల్ స్కూలు ఏడవేలే అన్న. ఇప్పుడు నేను ఒక విషయం చెప్తా, ప్రతి మండలానికి ఇంటర్నేషనల్ స్కూల్ అని ఆరు గ్యారెంటీ కార్డులో చెప్పినావు కదా రేవంత్ అన్న. రేవంత్ అన్న, మండలాలలో ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూలు మీ సొంతం గవర్నమెంట్ స్కూలే చెప్పు, గవర్నమెంట్ బిల్డింగ్లో నడుతున్నాయా చెప్పు. గవర్నమెంట్ బిల్డింగ్లో ములుగు జిల్లాలో, ములుగు జిల్లాకు పోతున్నటువంటి క్రమంలో లెఫ్ట్ సైడ్ మాడి తోటలో, మామిడికాయ తోటలో ఒక స్కూల్ ఉంటుంది అన్న, గవర్నమెంట్ స్కూల్. నేను గాదా ఎన్ఏ సార్ ఇద్దరం పోయినా, విజిట్కి పోయినప్పుడు చూసినాం. ఆ స్కూలు BRS అధికారంలో ఉన్న కాంచెలు ఇప్పటిదాకా అది మొత్తం రెంటెడ్ బిల్డింగ్, రెంటెడ్ బిల్డింగ్ ఇప్పటిదాకా నడుపుతున్నారు. ఇట్లా ఒక స్కూల్ కాదు, ముప్పై మూడు జిల్లాలు నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో వందల స్కూళ్ళు, వందల స్కూళ్ళు రెంటెడ్ స్కూల్లోనే నడుస్తున్నాయి గవర్నమెంట్. ఇంకా వీళ్ళు ఇంటర్నేషనల్ స్కూల్ కడతారట ప్రతి మండలానికి. రేవంత్ అనే చెప్తారు డైలాగు. ఎందుకు రేవంత్ అన్నకి ఈ డైలాగులు చెప్తావు? ఇంకెన్ని రోజులు మరి ఇవన్నీ అయినాయా? వంద రోజులలో ఆరు గ్యారెంటీలు గుర్తులే లేదు. వంద రోజులలో ఆరు గ్యారెంటీలు, వంద వాయే అన్ని వాయే. ఇంకేమున్నాయి? చేయూత నాలుగు వేల రూపాయల పెన్షను.
చార్ హజార్ పెన్షన్ అట చూడు, నాకైతే నవ్వుతుంది అసలు. తర్వాత నాలుగో నా పెన్షన్తో పాటు బీడీ కార్మికులకు అందరికీ, బీడీ కార్మికులు వాళ్ళకు సింగిల్ ఉమెన్స్కు ఈ అందరికీ ఇస్తా అని చెప్పిండు. అండర్ గోయింగ్ డయాలసిస్ వాళ్ళకి ten lakhs health insurance under Rajiv Aarogyasri అని చెప్పి పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి ఒక అంశం తెచ్చిండు. అప్పుడు kcr ఉన్నప్పుడు ఐదు లక్షలే ఆరోగ్యశ్రీ కింద ఉంటుండే, ఇలా పది లక్షలు తెచ్చిండు కదా. ఆరోగ్యశ్రీ కార్డులు మొత్తం తీసి అవతలేసారు ప్రైవేట్ ప్రైవేట్ హాస్పిటల్లో. ఎందుకు తెలుసా? ఆరోగ్యశ్రీ కింద ఉన్నటువంటి బిల్లులు ఇప్పటిదాకా ప్రైవేట్ దవాఖానలో ఇవ్వకపోతే మాకొద్దు ఆరోగ్యశ్రీ కార్డులు మేము చూడమని చెప్పి ఎలగొడుతురు ఎలగొడుతుర్రు. మొన్న అయితే గవర్నమెంట్ హాస్పిటల్ అని బంద్ చేసిర్రు, చాలా దవాఖాన్లు బంద్ చేసి మాకు ఫస్ట్ బిల్లులు చెల్లించుర్రు, ఆ తర్వాత ముచ్చట అన్నారు. తర్వాత ఏదైతే కాలేజీలు ఉన్నాయో ఫీజు రియంబర్స్మెంట్ అవోటి ఇవోటి ఉన్నాయి కదా, మాకు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలన్నీ అయిపోయిన తర్వాతనే మేము కాలేజీలు స్టార్ట్ చేస్తాం, అప్పటి బంద్ చేస్తామని వాళ్ళ పంచాయతీ. రేవంత్ అన్న పొద్దుగాల లేస్తే పైసలు లేవు భూములు లేవు అంటున్నాడు కదా, మరి పైసలు లేవు భూములు లేవు అన్నప్పుడు మెస్సీని పట్టుకొచ్చి ఫుట్బాల్ ఆడడానికి ఉప్పల్ స్టేడియంలో పది కోట్లు ఎందుకు ఖర్చు పెట్టినావు? ఫుట్బాల్ స్టేడియంలో ప్రాక్టీస్ చేయడానికి ఐదు కోట్లు పెట్టి ఫుట్బాల్ స్టేడియం ఎందుకు కన్స్ట్రక్షన్ చేయించినావు? వందల కోట్ల రూపాయలు పెట్టి వాళ్ళు ఎవరు గ్లోబల్ ఏదో మొత్తం Telangana గ్లోబల్ అని చెప్పి ఒక మీటింగ్ పెట్టిండు. లక్ష కోట్లు పది లక్షల కోట్లు ఎంఓయూలు కుదిరించుకున్నాం, పెట్టుబడులు రాబోతున్నాయి Telangana కు, వేల ఉద్యోగాలు రాబోతున్నాయని డైలాగులు కొట్టింది. మరి ఆడపోయినాయి ఉద్యోగాలు, ఎటుపోయినాయి అన్న? దుబారా ఖర్చు చేయడానికి మన తన పైసలు ఉంటాయి. ఇప్పుడు అరవై మూడోసారి ఢిల్లీకి పోతున్నాడు ఎల్లుండి రేవంత్ అన్న. మొన్ననే ఢిల్లీ పోయి వచ్చిండు అరవై రెండోసారి, ఇప్పుడు అరవై మూడోసారి ఢిల్లీ పోతున్నాడు. ఢిల్లీకి పోయి వచ్చే ఖర్చు రెండు కోట్ల రూపాయలు రేవంత్ అని. చార్టెడ్ ఫ్లైట్లో పోవాలి, చార్టెడ్ ఫ్లైట్లో రావాలి. ఎవరు సొమ్ము? ఎట్లా పోతున్నాడు? మరి దుబారా ఖర్చుకి ఎట్లున్నాయి పైసలు? ఇది ఒక్కటే కాదు, పేపర్ల యాడ్స్, పెద్ద పెద్ద పేపర్లు, ఇక్కడ పేపర్లు, కర్ణాటకలో ఉన్న పేపర్, మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పేపర్లలో కూడా యాడ్స్ చేయించుకున్నాడు. పైసలు మనయే, మన పైసలు. ఓసారి మిస్ ఇండియా అని చెప్పి కాంపిటీషన్ పెట్టిరు. మిస్ ఇండియానా? మిస్ ఇండియా కాంపిటీషన్ పెడితే వాళ్ళు వస్తే వాళ్ళకు కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు. అటు దిప్పుడు ఇటు దిప్పుడు. అసలు రేవంత్ అన్న ఏం చేసిండు ఇప్పటిదాకా? ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు బిల్గేట్స్ని తీసుకొచ్చిండు. బిల్గేట్సే కదా, బిల్గేట్స్ వాళ్ళని పట్టుకొచ్చి పెట్టుబడులు తెస్తున్నాడు, ఆంధ్రాని అభివృద్ధి చేస్తున్నాడు. ఇంకా పక్క రాష్ట్ర ముఖ్యమంత్రిని చూసానా నేర్చుకోవాలి కదా. మళ్ళీ గురువు రేవంత్ అన్న వాళ్ళ గురువు చంద్రబాబు, ఆ బిల్గేట్స్ వీడికి వస్తాడా Telangana కు? రేవంత్ అన్న తీసుకురావచ్చు కదా. ఏదో మొత్తం అద్భుతాలు చేసినాం, ఏం చేసినావు? ఆఖరి నా తాన ఏం లేవు, నన్ను కోసుకొని తిన్నా ఏం లేవు అని చెప్తున్నాడు. ఏం చెప్పాలి ఇప్పుడు? నేను ఇట్లా మాట్లాడితే కొంతమందికి ఇబ్బంది అనిపించవచ్చు, కోపం రావచ్చు, కానీ ఏం అభివృద్ధి జరిగిందో మన కళ్ళ ముందు కనబడాలి కదా. మన Telangana ప్రజలకు ఏం లాభం జరిగిందో కనబడాలి కదా. ఏమనంటే kcr kcr శాతగానే kcr ఓడగొట్టినాం, Congress అధికారంలోకి వచ్చింది. Congress అధికారంలోకి వచ్చినాక ఏం జరిగిందో అదన్నా చెప్పాలి కదా. Congress అధికారంలో వచ్చిన తర్వాత ఏం అద్భుతాలు జరిగినో అదన్నా చెప్పాలి కదా. అది చెప్పే పరిస్థితి కూడా లేదు. ఏం చేస్తాం? ఆఖరికి చేతులు ఎత్తేసే పరిస్థితి ఇవాళ. ఇవన్నీ చేసిండా? ఇది రియాలిటీ కదా, గ్రౌండ్ రియాలిటీ. ఏంది ఈ పరిస్థితి ఏంది అంటున్నాం మేము. ఇవన్నీ గూగుల్ చెప్తున్న డేటానే, ఇవి ఆరు గ్యారంటీల కథ.
ఏమైనాయో మీరే అర్థం చేసుకోండి. కానీ అంతకంటే ఎక్కువ చెప్పా. కానీ బాంబు పేల్చేసిండు అన్న ఓపెన్గా, మా తాన ఏం లేవు, భూములు లేవు వంచనీకి, మా తాన ఏం లేవు, పైసలు లేవు, ఏది లేదు. ఇక ఆ గవర్నమెంట్ ఉద్యోగులకు జీతాలు కూడా చక్కగా వస్తున్నాయో వస్తలేవు, నాకు డౌటే. పోనీ రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీస్కి ఇప్పటిదాకా బెనిఫిట్స్ లేవు, పెన్షన్లు కూడా లేవు. ఇట్లా రకరకాల పంచాయతీలు ఉన్నాయి Telangana లో. వృధా ఖర్చుకు మాత్రం వందల కోట్లు. రేవంత్ అన్న దావోస్ పోయిండు, హార్వర్డ్ యూనివర్సిటీలో ఆరు రోజులు చదువుకున్నాడు. దావోస్ పోయి వచ్చే ఖర్చు ఎంతో తెలుసా? ఆరు కోట్ల రూపాయలట. ఎడికెళ్ళి వచ్చినాయి పైసలు? రేవంత్ అన్న chartered flight, helicopter. Uttam Kumar Reddy, Komatireddy Venkatareddy Hyderabad నుండి భువనగిరికి పోవడానికి హెలికాప్టరు గంటకు ఐదు లక్షల రూపాయల ఖర్చు. ఎక్కడి నుండి వస్తున్నాయి పైసలు? ఎడికెళ్ళి వస్తాయి? ఇంకా హైదరాబాద్ నుండి భువనగిరి పోవాలంటే ముప్పై నిమిషాలు అన్ని బుగ్గ కార్లు కుయ్యి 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 అని కూడా పోతూనే ఉంటాయి. మరి ఏమైంది? ఎందుకు మరి హెలికాప్టర్లోనే పోవాలి? ఇది వృధా ఖర్చు కాదా? ఇట్లా వృధా ఖర్చు గురించి మాట్లాడుకుంటే చాటభారతం ఉన్నాయి, చాటభారతం ఉన్నాయి వృధా ఖర్చులు. వీళ్ళు అన్ని దుబారా ఖర్చు వృధా ఖర్చు చేసుకుని ఇలా ప్రజలకు ఏం చేస్తుర్రు? ప్రజలకు ఏమైనా చేయంటే మా తన ఏం లేవని చెప్పుడు ఎందుకు? దయచేసి వీడియో అందరికి షేర్ చేయండి. అందరికీ నమస్తే, thank you so much. జై Telangana. మీ ఒపీనియన్ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.